శాసనసభ్యులు అందరితో కూర్చొని మొత్తం అన్ని పర్యవేక్షించాను చూసాం లోపల చూస్తే అంటే అంటే ప్రాబ్లం ఏముందంటే కొత్త అది చాలా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు పెట్టి కట్టారు అరవై తొమ్మిది ఎకరాల్లో ఏడు బ్లాకులలో ఏడు స్టార్టెడ్ విత్ సెవెన్ బ్లాక్స్ సెవెన్ బ్లాక్స్ నిర్మాణానికి వాళ్ళు చేశారు ఏం అంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ రిసార్ట్ కింద చెప్పారు వాళ్ళు వాళ్ళు గవర్నమెంట్ జీవన్ లో ఏముందంటే ఎగ్జిస్టెన్స్ రీడెవలప్మెంట్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ రిసార్ట్ దట్స్ దే దాంట్లో రెండు బ్లాక్లే పెట్టారు ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఏంటంటే సెవెన్ బ్లాక్స్ లో సెవెన్ బ్లాక్స్ లో బడ్జెట్ ఒకదానికి తొంభై పైన ఇంకోదానికి డెబ్బై పైన టూ లో ఇంతే వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి సెవెన్ బ్లాక్స్ ప్లాన్ చేశారు కట్టేటప్పటికీ అది ఆ సెవెన్ బ్లాక్స్కే పూర్తి చేయలేదు నాలుగు అంటే మనం చూస్తే నాలుగు అంటే నాలుగు బ్లాక్ అంటే బిల్డింగ్ కాదు రెసిడెన్షియల్ బ్లాక్ ఇస్ వన్ సిఎంఓ ఆఫీస్ ఇస్ వన్ ఇవన్నీ కూర్చుని అలాగా వాళ్ళు ఏడు బ్లాకులు ప్లాన్ చేసుకుంటే నాలుగు బ్లాకులే కట్టారు ఏడు బ్లాకులకి వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్ రెండో పేజ్ యాభై మూడు కోట్లు కొంచెం అటు ఇటుగా పెడితే నూట అరవై కోట్ల పైచిలకు వాళ్ళ ఒరిజినల్ ప్లాన్ అది ఏదైనా సరే ఇంకో చోట పైకి వెళ్ళిందంటే ఒకటి రెండింతలు అవద్దు కానీ ఇది నాలుగు వందల యాభై నాలుగు కోట్లయింది నాట్ ఈవెన్ ఫర్ ద ఎంటైర్ సెవెన్ బ్లాక్స్ ఇట్ ఈస్ ఓన్లీ ఫోర్ బ్లాక్స్ నాలుగు బ్లాకులకే నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది ఒరిజినల్ ప్లాన్ తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ దీనికి లోపలికి వెళ్ళి చూసి నేను వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని ఒక గత కాలం రానివ్వలేదు ఇప్పుడు ఏమైపోయింది ఒక డ్యామేజ్ జరిగిపోయింది ఋషికొండ ఒకప్పుడు ఇక్కడ రిసార్ట్స్ ఉన్నప్పుడు టూరిజం ప్రభు మన శాఖకు ఆదాయం ఏడు కోట్లు ఉండేది సో ఏడు కోట్ల ఆదాయం కోల్పోగా ఇప్పుడు అదనపు భారం నాలుగు వందల యాభై మూడు కోట్లు పడి ఇప్పుడు కరెంటు బిల్లు ఆదాయం మన సంవత్సరానికి కట్టాల్సిన ఇంకా ఉపయోగించకుండానే జస్ట్ అది లైట్లు వేసి అప్పుడప్పుడు ఏసీ లాంచ్ చేయడానికి ఉట్టినాయి జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయడానికి పని సక్రమంగా అనుకోవడానికి అది సంవత్సరానికి కో ఒక కోటి రూపాయలు పైన కోటి పదిహేను లక్షలు అవుతుంది దాన్ని బట్ అభ్యం ఈ మెయింటెనెన్స్ వీటికి కోటిన్నర అవుతుంది జస్ట్ మేయర్ మెయింటెనెన్స్ ఇదివరకు ఏడు కోట్ల ఆదాయం ఉంది ఇప్పుడు మేము అన్ని చూసిన తర్వాత లోపల వెళ్ళి పర్యవేక్షిస్తే ఇప్పుడు దాకా వాళ్ళు డ్యామేజ్ చేశారు ఈ టాయిలెట్స్ ఎన్ని కోట్లు టబ్బు ఇవన్నీ ఇంకా అయిపోయినాయి ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి ఇప్పుడు మా కుటుంబ ప్రభుత్వం మేము పిఎస్సీ చైర్మన్ మన సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ గారితో టూరిజం శాఖ మంత్రివర్జీతో అందరితో కూర్చున్నప్పుడు మేత అంటే జనసేన సభ్యులతో కూర్చున్నప్పుడు గౌరవ శాసన సభ్యులతో కూర్చున్నప్పుడు జరిగిన డామేజ్ జరిగిపోయింది తొలచాల్సిన కొండ చేశారు పాడి చేశారు అన్నింటిని మించి ఇంక మన ముందు ఏముందని దీన్ని హౌ వెల్ వీ కెన్ విప్లైస్ నాలుగు వందల చేయించే ఎలా పెట్టాలి సార్లు అనేక మార్పులు మేము క్యాబినెట్ మీటింగ్ చర్చించాం ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఎలా చేయాలనేది ఆయన అందరూ అడుగుతున్నారు సో మేము ఈ పర్యటన తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పర్యటన ద్వారా ఫస్ట్ మేము అసలు ఏం చేయాలనేది మాకు ఇది ఇండివిజువల్ ఇది కుటుంబ ప్రభుత్వం కాబట్టి జనసేన పార్టీ తరఫు నుంచి వాట్ ఈస్ అవర్ అనేది అంటే వాట్ ఇస్ అవర్ వ్యూ అనడానికి మనం ఇక్కడి నుంచి మంగళగిరిలో కూర్చొని లేదంటే ఇంకా ఇంకో ఊళ్ళో కూర్చొని ప్రత్యక్షంగా ఒకసారి ఫీల్డ్ విజిట్ చేస్తే వచ్చే పరిష్కారం ఉంటుంది సో లోపలికి వెళ్ళి కూర్చొని మేము చూస్తున్నప్పుడు పెచ్చులు ఉడిపోతా ఉన్నాయి ఆ సీఎంఓ ఆఫీస్ బ్లాక్ లో ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరో పేషీలో కూర్చుని ఆ పైకప్ పడిపోయింది నీళ్లు లీక్ అవుతున్నాయి ఇది రెండు చేయాలి ఒకటి బిల్డింగ్స్ అన్ని సేఫ్టీ ఆడిట్ జరగాలి అదే అదొకటి చర్చించాం రెండు అసలు దీని ఎట్లాగా సేఫ్టీ ఆడిట్ జరిగిన వెంటనే ఎట్లా దీని ఆదాయ మార్గాలు పెంచాలి మీరు ఎవరైనా సరే వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా గత ప్రభుత్వం ఏం చేసింది అది వాళ్ళ ముఖ్యమంత్రి కార్యాలయం కింద వాళ్ళ నివాసం కింద వారి కుటుంబ నివాసం కింద పెట్టారు మనం ఆలోచిస్తుంది ఏంటంటే ఇది ఆదాయం మా ఇది ఇది టూరిజం శాఖ ప్రాపర్టీ ఇది షుడ్ రిమైన్ అస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రాపర్టీగా ఉండాలని మా అందరి కోరిక ఒక ఒకర్ రెజల్యూషన్ తీసుకున్నాం ఒక ప్రైవేట్ వ్యాపారం ఎవరైనా సరే ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెడితే కనీసం ఒక రూపాయి ఆదాయం రావాలనుకుంటున్నాం దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు కనీసం ముందస్తుగా ఏం చేయాలి అసలు బ్రేక్ ఎప్పుడు ఎప్పుడవు ఇది ఆదాయం ఎప్పుడు మారది అనేది ఏం చెప్పాలంటే మన మైస్ అనేది ఒక అక్రోనియం చెప్పారు ఏంటంటే మైస్ ఆక్రోనియం మీటింగ్స్ మీటింగ్స్ ఇన్సెంటివ్స్ ఎగ్జిబిషన్ అండ్ ఇది ఏంటంటే దుబాయ్ ఇస్ మైస్ డెస్టినేషన్ అలాగే వైజాగ్ ఇది మన మీటింగ్స్కి కానీ లేదంటే ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవాలని ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి కానీ లేదంటే కాన్ఫరెన్స్లు పెట్టుకోవడానికి బ్యూటిఫుల్ ప్లేస్ కాన్ఫరెన్స్లు పెట్టుకోవడానికి లేదంటే ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి వీటన్నిటికీ కూడా డెస్టినేషన్ మ్యారేజ్ వీటన్నిటికి ఉంటుంది దాంట్లో భాగంగానే దీన్ని మైస్ ఈవెంట్ టోటల్ పాలసీలు దీన్ని పెడితే బాగుంటుంది అనేది కోరిక అలా కాకుండా మనం నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్ నాకు అందరికీ నేను నేను మేము ఇచ్చిన మేజర్ ప్రపోజల్ ఏంటంటే మేము తీసుకున్న మేజర్ రెజల్యూషన్ ఏంటంటే ఇట్ ఈస్ నాట్ అబౌట్ ఫుట్ ఫాల్ మనం టికెట్లు పెట్టేస్తే ఎంత వస్తే రోజుకి అది జనం వస్తుంటారు వెళ్తుంటారు గోలు ఉంటుంది తప్ప ఈ నాలుగు వందల యాభై అంటే నేను ప్రభుత్వం షుడ్ థింక్ లైట్ ప్రాపర్ బిజినెస్ నేను టూరిజం శాఖ కూడా అదే చెప్పాను మీరు నాలుగు వందల యాభై మూడు కోట్లు ప్రజాధనం పెడితే నాలుగు వందల యాభై మూడు కోట్లు ఎప్పుడు బ్రేక్ అయిన అవుతే అది ఎప్పుడు ఆదాయం వస్తుంది ప్రభుత్వం నుంచి తీయడం కాకుండా అందుకని దీన్ని డెస్టినేషన్ వెడ్డింగ్స్ అలా లేదంటే అన్ని కలిపి ఈవెంట్స్ అలా దీని మీద కూర్చోబెట్టి ఇమీడియట్గా దీన్ని ఈ ఈ వింటర్ లోపు దీన్ని ఒక నిర్ణయం తీసుకున్నా ఎందుకంటే నాకు ఈ ఈ టెండర్స్ ఎలా చేస్తాం నాకు తెలియదు హు అయినా అవగాహన లేదు కాబట్టి దాని మీద అందరినీ కూర్చొని చర్చించమని చెప్పాను ఇది మేము ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి దీన్ని మా రిజల్యూషన్ తెలియజేస్తాం వారికి ఎందుకని వాళ్ళు కూడా తిరిగి మన ముఖ్యమంత్రి గారు కూడా ఏమంటారంటే చాలాసార్లు చాలా సార్లు మీరు ఏదైనా ఒక ప్రపోజల్ తోటి ఒక సలహాతో నుండి మేము తీసుకెళ్తాం ఇది అనేక పర్యాలు క్యాబినెట్ మీటింగ్ చెప్పారు సో దాంట్లో భాగంగా మేము ఇక్కడికి వచ్చాము వచ్చి కూర్చొని ఇది కుటుంబ ప్రభుత్వం జనసేన ప్రపోజల్గా దీన్ని ఎలా చూస్తున్నాం అనేది వారికి తెలియజేస్తాం అలాగే మనోహర్ గారు మన సూచన ఏంటంటే దుర్గేష్ గారికి కూడా వెంటనే మాట్లాడుతుండగా ముందు వెంటనే దీన్ని మెయింటెనెన్స్ చేయించండి ఎందుకంటే దుమ్ము పట్టేస్తున్నాయి ఒక ఆల్మోస్ట్ ఒక దుమ్ము ఉంది సో వెంటనే క్లీన్ చేపించినాయి అందరు ఎవరు పెడితే వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు అందుకని దీన్ని ప్రొటెక్ట్ చేయడం దీన్ని కేర్ తీసుకోవడం అనేది